Hi hello welcome to R Q media. నేను మీ రవి. ప్రభుత్వము ఏదైతే ఇద్దరు పిల్లల నిబంధన ఉందో ఆ నిబంధన స్థానిక సంస్థల్లో ఎత్తేస్తున్నట్టు నిన్న ప్రకటించడం జరిగింది. ఎంతోమంది కూడా ఆశావాదులు ఈ నిబంధన వల్ల పోటీ చేయాలనుకున్న చాలామంది కూడా పోటీ చేయలేకపోయారు స్థానిక సంస్థల ఎలక్షన్లలో. సో ఈ నిబంధనను ఎత్తివేయడం వల్ల ఎంతోమంది పోటీ చేయాలనుకున్న వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నిబంధన వల్ల చాలా వరకు నష్టపోయింది బీసీలే. ముఖ్యంగా ఈరోజు ఈ పాయింట్ని ఈరోజు మాట్లాడడానికి ఉద్దేశం ఏంటంటే, నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ వీడియోని ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. సో చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాల్సుకున్నా, ఖచ్చితంగా ఈ వీడియోని అందరూ చూడండి.
గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈ రోజు కేబినెట్ లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ పాయింట్ వినండి అందరూ. నిబంధన ఎత్తేస్తున్నట్టు నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ ఒక్కసారి వినండి ఈ పాయింట్. ఎందుకు దీన్ని ఎక్కువ హైలైట్ చేస్తున్నా అంటే చెప్తా.
కేబినెట్ లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు.
క్యాబినెట్లో సహచర మంత్రి గారు వాకిటి శ్రీహరన్న ఉన్నాడు కాబట్టి ఆయన ఈ ప్రస్తావన తీసుకొచ్చినందుకు ఈ నిర్ణయాన్ని ఆమోదించారని చెప్పి క్లియర్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఎందుకు ఈ వీడియో చూపిస్తా అంటే చూపిస్తున్నా అంటే ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నాడు ఏంటంటే వాకిటి శ్రీహరి గారు ఈ ప్రస్తావన తీసుకొచ్చిందని చెప్పి. ఈ ప్రస్తావన తీసుకొచ్చినందుకు దీన్ని క్యాబినెట్ ఆమోదించిందని చెప్పి ఆయన క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పాతకాలంలో ఒక సామెత ఉండే, బంతిలో వడ్డించేవాడు మనవాడైతే మనకన్నీ దక్కుతాయని ఒక సామెత ఉండే, పెద్దలు చెప్పిన మాట. సో ఇది ఈరోజు నిజమైంది. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్ హోదాలో ఒక బీసీ బిడ్డ, బీసీ సామాజిక వర్గానికి చెందిన ముదిరాజ్ బిడ్డ అయిన వాకిటి శ్రీహరి గారు ఈరోజు క్యాబినెట్లో మినిస్టర్ హోదాలో ఉండడం వల్ల ఈరోజు ఎప్పటి నుంచో బీసీలకు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఇద్దరు పిల్లల నిబంధన వల్ల చాలామంది కూడా బీసీలు పోటీ చేయలేకపోయారు. ఎందుకంటే అధిక సంఖ్యలో ఉన్నది బీసీలే కాబట్టి. సో అటువంటి బీసీలకు ఈరోజు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడం వల్ల చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అది ఎందుకు సాధ్యమైందంటే ఈరోజు క్యాబినెట్లో మన బీసీ వర్గానికి చెందిన బిడ్డ ఈరోజు వాకిటి శ్రీహరన్న గారు ఉండడం వల్ల ఇది సాధ్యమైంది.
అంటే రాజకీయ పరంగా మన బీసీలు ఉంటే ఎంత ఎంత న్యాయం జరుగుతుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. సో విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఈరోజు బీసీలు ముందలుంటే మనకేం కావాలన్నా కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఒక విషయం మనం అర్థం చేసుకుంటే ఏంటంటే మన బీసీ బిడ్డ మన కోసం, సో మన కోసం కొట్లాడే వ్యక్తి ఈరోజు క్యాబినెట్లో ఉండు కాబట్టి ఈరోజు ఇద్దరు పిల్లల నిబంధన కూడా ప్రభుత్వం ఎత్తివేయడం జరిగింది. అంటే ప్రభుత్వంలో మన వాళ్ళు ఉంటే ఎంతో ఉపయోగం ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. విద్యా రంగంలో కానీ ఉద్యోగాలు ఉద్యోగాల విషయంలో కానీ ఎంతో అన్యాయం జరిగింది ఈరోజు బీసీలకు. సో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఈరోజు ప్రభుత్వము జీవో నైన్ తీసుకొస్తే ఆ జీవో నైన్ కూడా ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే political power is master key అన్నారు. రాజకీయంలో మన వాళ్ళు ఉంటే, బీసీలకు సంబంధించిన నేతలు కీలకంగా ఉంటే బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి దక్కాల్సిన వాటా దక్కుతుందని చెప్పడంలో ఈ వీడియో నిదర్శనం. ఈరోజు వాకిటి శ్రీహరి గారికి హ్యాట్సాప్ అని చెప్పుకోవాలి. బీసీ సమాజం మొత్తం కూడా ఈరోజు వాకిటి శ్రీహరి అన్నకు హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు క్లియర్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే చెప్పడం జరిగింది, క్యాబినెట్లో మన బీసీకి సంబంధించిన మినిస్టర్ ఉండు కాబట్టి ఈ ఇద్దరు పిల్లల నిబంధనను కొట్టివేయడంలో ఈరోజు సాధ్యమైంది. కాబట్టి బీసీలంతా కూడా ఈ విషయం పైన దృష్టి పెట్టాలి. సో రాజకీయంగా బీసీలు ముందలికి ఎదుగుతేనే, అధికారంలో బీసీలు ఉంటేనే బీసీలకు న్యాయం జరుగుతుంది.